చూసిన యాపిల్ బాక్స్ లో కనిపిస్తున్నాయండి. 15 కేజీలు వస్తుంది బాక్స్. బయట దీన్ని 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల దాకా అమ్మొచ్చండి. రేట్ తగ్గిపోయిందండి, 35 రూపాయలు. ఖచ్చితంగా లారీ లోపలికి వెళ్ళినప్పుడు అదే విధంగా బయటకు వచ్చినప్పుడు 2 సార్లు తూకం చేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన వ్యాపారానికి అయితే ఒక 3 రోజులు గ్యాప్ వచ్చిందండి. ఎందుకంటే రేట్లు ఎక్కువగా ఉన్నాయని మనం వ్యాపారం చేయలేదు. నిన్న మనం మార్కెట్కి అయితే వెళ్ళాం కానీ సరుకు కొనలేదండి. ఎందుకంటే అరటిపళ్ళు మహా అంటే 400 చిల్లర ఉంటుంది, లేదా 400 లోపల ఉంటుంది. అయితే నిన్న మాత్రం 550 రూపాయలు చెప్పారండి బాక్స్. ఫస్ట్ టైం ఇంత మొత్తంలో ఒకేసారి పెరగడం రేటు నాకు తెలిసినంత వరకు. ఇంతకు ముందు ఉందో లేదో తెలియదు కానీ ఒక 6 నెలల నుంచి నేనైతే మార్కెట్కి వస్తున్నాను కదండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే రేటు పెరిగితే కనుక 50 రూపాయల లోపలే పెరుగుతుందండి. సడన్ గా 100, 150 పెరిగిపోయిందండి. కారణాలు ఏంటో మనకు తెలియదు. ఇదైతే కూరగాయల మార్కెట్ స్టార్టింగ్ లో ఈ వెహికల్స్ అన్ని కూడా కూరగాయల మార్కెట్ లోవే. అయితే తెల్లవారుజామున కాల్ చేసి కనుక్కున్నామండి, మార్కెట్ లో పనిచేసే అన్నకి రేట్లు తగ్గాయా అన్నారు. అందుకే మళ్ళీ ఈ రోజు అయితే మనం మార్కెట్ లోకి వచ్చేసాము. పండ్ల మార్కెట్ లో జనం తక్కువ ఉన్న కూరగాయల మార్కెట్ లో మాత్రం ఫుల్ జనం ఉంటారండి. ఎందుకంటే అది నిత్యావసర వస్తువు కదా. పండ్ల మార్కెట్ లో అయితే అంత జనం లేరు చూడండి. ఈ రోజు స్టార్టింగ్ లోనే ఆపిల్ బాక్స్ అయితే స్టాక్ దించారండి. మామూలుగా అయితే మిడిల్ లో ఉంటుంది ఇది స్టాక్, ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉండేవన్నీ కూడా మిడిల్ లో దింపుతారనమాట. ఈ యాపిల్స్ లో అయితే 3-4 రకాలు వస్తాయండి. ప్రస్తుతం నడుస్తున్న సీజన్ అయితే పిండి యాపిల్ అంటారు కదా, అదే ఎక్కువగా వస్తుంది. సీజన్ లో మాత్రమే దొరుకుతుంది అది. మార్కెట్ లో ఎక్కడ చూసినా యాపిల్ బాక్స్ లో కనిపిస్తున్నాయండి. 15 కేజీలు వస్తుంది బాక్స్ లో, 1250 చెప్తున్నారు బాక్స్. మనం చూస్తున్నదైతే బి నంబర్ బాక్స్ అండి. అంటే ABC అని 3 రకాలుగా విభజిస్తారు. అంటే ఇది సెకండ్ క్వాలిటీ కింద లెక్క. పర్లేదండి, సరుకు అయితే బాగుంది. కాకపోతే ఇంకొక 100 రూపాయలు అట్లా ఎక్స్ట్రా పెడితే కనుక ఇంకొంచెం క్వాలిటీ ఉండేది వస్తుంది. సైజ్ పెద్దగా ఉంటాయి అవి. మనం ఒక 10 బాక్సులు 20 బాక్సులు అట్లా తీసుకుంటే గనక 1100 లేదా 1050 రూపాయలు అట్లా అయితే తగ్గించేస్తారు. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వచ్చాయి కానీ అంత కలర్ అయితే లేవండి. వీటినే 75 రూపాయలు చెప్తున్నారు. పెద్దగా సైజ్ కూడా లేవు అవి. ఇందులో కూడా 2 రకాలు అయితే ఉన్నాయండి. ఇవైతే 65 రూపాయలు అంట. మనం ఇంతకు ముందు చూసినవి 75 రూపాయలు, 10 రూపాయలు డిఫరెన్స్ పెట్టారు. ప్రతి దాంట్లో కూడా రేట్లు అయితే మారుతూ ఉంటాయండి. అంటే కొంచెం క్వాలిటీ ఉండేది కొంచెం ఎక్కువ రేటు, క్వాలిటీ తక్కువ ఉండేది అయితే కొంచెం తక్కువ రేటు అలా ఉంటది. ఇకపోతే ఈ దాన్ని మా మార్కెట్ లో స్టాక్ అయితే రాలేదండి. ఇది పాత స్టాక్ ఉన్నట్టుంది. దీన్నే మనకు బాక్స్ 1200 చెప్తున్నారు. మామూలుగా అయితే ఈ క్వాలిటీ ఉన్న బాక్స్ అయితే 600 700 పడుతుంది. కాకపోతే సరుకు రాలేదు కదా, అందుకే డిమాండ్. ఇక ఈ సీతాఫలాలు అయితే ఒకటే లాటేనండి వచ్చింది. మొత్తం 15 బాక్సులు వచ్చినాయి. మనకి కేజీ వచ్చేసి 45 రూపాయలు చెప్తున్నారు. ఫస్ట్ క్వాలిటీ ఇది. మనం బేరమాడి ఒక 4-5 బాక్సులు తీసుకుంటే కనుక 40 రూపాయలకి వస్తారంట. అదే లాట్ మొత్తం కొంటే ఖచ్చితంగా 30 రూపాయలు చేసుకుంటారు. సరుకు అయితే చాలా బాగుందండి. కొన్ని బాక్సుల్లో అయితే పైన మాత్రం లావు వేసుంటారు, కింద మాత్రం చిన్న సైజు వేసుంటారు. కానీ ఫస్ట్ క్వాలిటీలోనే అలా జరగదు. మన టైం బ్యాడ్ అయినప్పుడు మాత్రమే అలా జరుగుతుంది. మనకి డ్రాగన్ ఫ్రూట్ లో జరిగింది అలాగా. మనం అమ్మే ఏరియాస్ ని బట్టి బయట దీన్ని 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల దాకా అమ్మొచ్చండి ఫస్ట్ క్వాలిటీ కాబట్టి. ఈ రోజు అయితే పైనాపిల్ రేట్ తగ్గిపోయిందండి. 35 రూపాయలు చెప్తున్నారు కేజీ. ఇంతకు ముందు 45 ఉండింది. సీతాఫలాల్లో ఇన్కమ్ అంత ఉంటుందని తెలిసినా కూడా మనం కొనమండి. ఎందుకంటే మన చేతిలో ఏ సరుకు అయితే మూమెంట్ ఉంటుందో దాన్నే కొనాలి.
అందులోనూ మనం అవుట్ ఆఫ్ ఏరియాలో కదా అమ్మేది, మనకైతే ఆ రేట్స్ రీజనబుల్ అవ్వవండి. సుగంధి, యాలక్కి రెండు అరటిపళ్ళు అయితే మిక్స్ అయిపోయాయి ఇందులో. మనకి కేజీ వచ్చేసి 20 రూపాయలు చెప్తున్నారు. ఎందుకు ఇంత తక్కువ రేటు అంటే పూర్తిగా పండు అయిపోయాయి. వరుసగా 2-3 రోజులు రేట్లు ఎక్కువ ఉండడం వల్ల మార్కెట్ డిమాండ్ అయితే పడిపోయిందండి. అందుకే సరుకు మిగిలిపోయింది, పండు అయిపోయాయి, మళ్ళీ రేట్ తగ్గింది ఈ రోజు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఎప్పుడు రేట్ పెరుగుతుందో ఎప్పుడు రేట్ తగ్గుతుందో. మనకు అనిపిస్తుంది ఇలా మిగిలిపోయే బదులు సరుకు తక్కువ రేటుకి మనకి ఇవ్వచ్చు కదా అని. అలాగైతే ఇవ్వరండి, ఇలా పండుగ మారిన తర్వాత అయితే ఇస్తారు. మన చేతుల్లో ఏముంది, మార్కెట్ అలా ఉంటుంది కదా, ఏమనడానికి లేదు. ఎందుకంటే మార్కెట్ అనేది ఒకరి మీద డిపెండ్ అయి ఉండదండి. రైతులు, దళారులు, కస్టమర్స్, వ్యాపారస్తులు వీళ్ళందరి మీద డిపెండ్ అయి ఉంటుంది. కలింగడికాయ అయితే కేజీ 10 రూపాయలు ఉందండి. అంటే పెద్ద మొత్తంలో ఒక 50 కేజీలు 100 కేజీలు తీసుకునే వాళ్ళకైతే 9 రూపాయలకి ఇస్తారు, 1 రూపాయి డిఫరెన్స్. వీళ్ళ దగ్గర బేరమాడ అవసరం అయితే ఉండదండి, ఫిక్స్ రేట్ ఉంటుంది. పప్పాయి పండ్లు అయితే కేజీ 20 రూపాయలు చెప్తున్నారు వీళ్ళు. మనమైతే ఇంక బయటకు వచ్చేసాము. ఒకే మార్కెట్ లోనే రేట్లు కూడా మారుతూ ఉంటాయండి, సేమ్ ఐటమ్ అయినా కూడా. మనమైతే ఇంక పాత ప్లేస్ కి వచ్చేసాము, బయట కొందామనేసి. ఇక్కడైతే మనకి 18 రూపాయలకి ఇస్తున్నారు. అయితే పూర్తిగా పండుగ ఉండటం వల్ల ఈ రోజు మనం కొనలేదండి. రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంది. మిగిలితే మరుసటి రోజుకి ఇంకా పండు అయిపోతాయి. అరటిపళ్ళు 3 బాక్సులు అయితే తీసుకున్నామండి. మనకు వచ్చేసి 410 రూపాయలు పడింది. మార్కెట్ గురించి ఫుల్ డీటెయిల్స్ పెట్టండి అక్క అనేసి అయితే అడుగుతున్నారు కదా, ఈ రోజు చూపిస్తానండి. మెయిన్ పెద్ద గేట్ ఎక్కడుంది, ఇది వచ్చేసి ఏ రూట్కి వెళ్ళే దారిలో ఉంటుంది మార్కెట్ అనేది కూడా చెప్తాను. రైతులు పండించే చెనక్కాయలు, పత్తి, శనగలు, ఉలవలు, కందులు మొత్తం కూడా తమ సరుకుని ఇక్కడికే తీసుకొచ్చి అమ్ముతారండి. అంత పెద్ద మార్కెట్. అన్ని కూడా సెక్షన్ల వైజ్ ఉంటుందండి. మనం చూసింది అయితే కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, ఇవి రెండే చూస్తున్నాం మనము. మొత్తం మార్కెట్ చూడడానికి ఎప్పుడు వీలు పడుతుందో ఏంటో. అయితే మెయిన్ గేట్ ఇక్కడ చూపిస్తున్నదేనండి, బెంగళూరు రోడ్డుకు ఉంటుంది. ఎక్కడా కూడా అక్షరాల రూపంలో apmcmarket అని అయితే రాసుండదు. ఎందుకు రాయలేదో ఏంటో మరి. బెంగళూరుకు వెళ్లే రూట్ లో ఉంటుందండి. ఇంకా సింపుల్ గా చెప్పాలి అంటే బళ్ళారిలో పాత బస్టాండ్ కాకుండా కొత్త బస్టాండ్ అనేసి కొత్తగా పడింది కదా, అక్కడికి దగ్గరలో ఉంటుంది మార్కెట్. పెద్ద మొత్తంలో సరుకు తీసుకొచ్చే లారీలు అన్ని కూడా ఈ గేట్ లోనే వెళ్ళాలండి. వేరే ఏ దారిలోనా వేరే గేట్ లో వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఉండదు. ఎందుకంటే బాగా గమనించండి, ఇక్కడైతే లారీని తూకం చేస్తున్నారండి, ఊరికే నిలబెట్టలేదు. అది వచ్చేసి లారీని తూకం చేసే కాటా ఉంటుంది కింద. అంటే పెద్ద మొత్తంలో సరుకు తీసుకొచ్చినప్పుడు లారీ ఎంత తూకం ఉందో అనేది చేస్తుంటారో, అదే విధంగా ఖాళీ అయిన తర్వాత లారీ ఎంత తూకం ఉందో అని చూస్తారండి. ఈ లెక్కలన్నీ కూడా పక్కనే ఉన్న రూమ్ లో అయితే రాసుకుంటారండి. ఎందుకంటే తెలియాలి కదా ఎంత సరుకు మార్కెట్ లోకి వచ్చింది, దళారుల మధ్య ఎంత సరుకు అయితే అమ్ముడుపోయింది అని తెలియాలి. 100 బాక్సులు ఉన్నాయనుకోండి, పండ్ల బాక్సులు 100 సార్లు పెట్టి తీయలేం కదా, అందుకనేసి ఈ విధంగా లారీనే తూకం చేస్తారు. నేనైతే కొంచెం దగ్గరికి వెళ్ళి చూసాను, అంత పెద్ద మొత్తంలో బరువునిది ఎలా తూకం చేయగలుగుతుంది అని. మొత్తం కూడా ఇనుముతో చేసినట్టున్నారండి. నాకైతే సరిగ్గా అర్థం కావట్లేదు ఏ మెటీరియల్ ఇది అనేసి. రైలు పట్టాల్లాగా అనిపించింది. దీని పక్కనే ఉన్న రూమ్ లో సిస్టమ్ ఉంటుందండి, అందులో చూస్తారంట. జస్ట్ వెయిట్ చూసేది మాత్రం దీని మీద.
అది తూకం ఎంత ఉందో అని కనిపించేది మాత్రం రూమ్ లో ఉన్న సిస్టమ్ లో కనిపిస్తుంది. మనం రూమ్ లోకి వెళ్ళలేదులేండి, ఎవరిని పడితే వాళ్ళని రూమ్ లోకి రానివ్వరు. ఖచ్చితంగా లారీ లోపలికి వెళ్ళినప్పుడు అదే విధంగా బయటకు వచ్చినప్పుడు 2 సార్లు తూకం చేస్తారండి. మనమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. మార్కెట్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అరటి పండ్లు అయితే బండి మీద జోడించేసామండి. మన వ్యాపారానికి కొంచెం గ్యాప్ ఇవ్వడం వల్ల బండి పెట్టే ప్లేస్ లో ఎక్కువగా చెత్త ఉండిపోయిందండి. రోజు వ్యాపారం చేస్తున్నట్లయితే రోజుది రోజు కాస్త ఊడ్చేస్తాను. ఒక 2 రోజులు ఊడ్చకపోయేసరికి చెత్త ఎక్కువైపోయిందండి. మొత్తం కూడా క్లీన్ చేసి చెత్తకు మంట పెట్టి కాల్చేశాను. వ్యాపారం చేసే ప్లేస్ నీట్ గా ఉంటేనే కస్టమర్స్ కూడా బాగుంటుందండి. మనం చెత్త చెదారం పెట్టుకొని పండ్లు అమ్మితే గనక కస్టమర్స్ కూడా ఎక్కువసేపు నిలబడి పండ్లు కొనడానికి ఇంట్రెస్ట్ ఉండదండి. ఎక్కడైనా కూడా అంతే, నీట్నెస్ ని చూస్తారు కదా, కాబట్టి మనం నీట్నెస్ మెయింటెనెన్స్ చేయాలి. మామూలుగా అయితే బండి మీద 2 రకాలు పెట్టి వ్యాపారం చేసే వాళ్ళం కదా, ఈ రోజు అయితే ఒకటే రకం ఉంది. ఏమవుతుందో ఏంటో వ్యాపారం అనుకున్నాను, కానీ మధ్యాహ్నం 12:30 కల్లా సగం పండ్లు అయితే అయిపోయినాయండి. కొంచెం ధైర్యం వచ్చింది, ఈ రోజు తొందరగానే ఖాళీ అవుతాయిలే అని. సరుకు కూడా ఈరోజు చాలా బాగుందండి. ఫస్ట్ క్వాలిటీ అయితే తీసుకున్నాము, అందుకే వ్యాపారం అయితే మనకు బాగా అవుతుందండి. కస్టమర్స్ ఏంటి అంటే రేట్ తక్కువగా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి అని కోరుకుంటారు. మనకేమో కొన్నిసార్లు అయితే వర్కౌట్ అవుతుందండి, ఇది అన్ని సార్లు వర్కౌట్ అవ్వదు. క్వాలిటీ ఉన్న సరుకు తీసుకొస్తే తక్కువ ధరకి అమ్ముకోలేము. అలా అని చెప్పి ఎక్కువ రేట్లు పెడితేనేమో కస్టమర్స్ కొనరండి. కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి ఈ క్వాలిటీ రేట్ల విషయంలో. ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ స్టార్ట్ చేయండి, ఆలోచిస్తూ మాత్రం ఉండిపోకండి. ఇంతకు ముందు వీడియోస్ లో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నానండి. స్టార్టింగ్ లోనే పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయొద్దు. తక్కువలో తక్కువ 1000-2000తోనే మొదలు పెట్టండి. చేస్తూ చేస్తూ మీకే అలవాటు అయిపోతుంది. అప్పుడు మీ స్థాయికి తగ్గట్టు మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేనైతే 2 గంటల కల్లా ఇంటికి వచ్చానండి భోజనానికి. వచ్చిన కాసేపటికే మా ఆయన కాల్ చేశారు, పండ్లు మొత్తం అయిపోయాయి, బండి తోసుకెళ్ళాలి కదా నువ్వు రా అని చెప్పారండి. అందుకే నేనైతే వెళ్తున్నాను. ఎందుకంటే మా ఆయనది బైక్ ఉంది కదా, ఆ బైక్ మా ఆయన వేసుకొస్తారు, బండి నేను తోసుకొస్తానండి. అందుకే బండి దగ్గరకు వచ్చాను. ఈ రోజు అరటి పండ్లు అయితే డజన్ 55 రూపాయలు 60 రూపాయలకి అమ్మామండి. మంచి క్వాలిటీ తీసుకొచ్చాం కదా, అందుకే సరుకు కూడా తొందరగా అయిపోయింది. చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇంత తొందరగా అయిపోయిందండి సరుకు. అసలు ఇంకా సాయంత్రం కూడా కాలేదు. నాకైతే హ్యాపీగా అనిపించింది తొందరగా సరుకు అయిపోయినందుకు. ఈ రోజు మనకైతే ఎంత లాభం వచ్చిందో తెలుసా? 340 రూపాయలు వచ్చిందండి. ఈ మధ్య కాలంలో అరటి పండ్లలో ఎక్కువ అయితే లాభాలు రాలేదు, ఈ రోజే కొంచెం ఎక్కువగా వచ్చింది అనుకోవాలి. ఈ విధంగా రోజు సరుకు రోజు అయిపోవాలండి. సరుకు మిగిలితే గనక తెలుసు కదా, మేము ఉండేదైతే సెకండ్ ఫ్లోర్ లో, బరువులు పైనకి ఎత్తుకెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఇది ఈ రోజుటి మన వ్యాపారం. మరి వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.